ఇక మొంథా తుఫానును సీఎం చంద్రబాబు ముందస్తు సూచనలు, చర్యలతో సమర్థంగా ఎదుర్కొన్నామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. విపత్తు పరిశీలన సందర్భంగా రెడ్ కార్పెట్ వేసుకుని తిరిగే మాజీ సీఎం జగన్కు ప్రజల కష్టాలు తెలియవని మంత్రి ఎద్దేవా చేశారు. తుఫాన్ల గురించి మాట్లాడే అర్హత జగన్కి లేదన్నారు. తుఫాను ముందస్తు చర్యల్లో భాగంగా సీఎం సూచనల మేరకు విద్యుత్ శాఖ ముందు నుంచే సిబ్బందిని అప్రమత్తమైందని తెలిపారు. సుమారు పదిహేను వందల మంది సిబ్బందిని ముందస్తు చర్యల్లో భాగంగా ముంపు ప్రభావిత ప్రాంతాలకు మోహరించి ఇబ్బంది ఎదురైన ఇరవై నాలుగు గంటల్లోనే విద్యుత్ వ్యవస్థను పునరుద్ధరించామని మంత్రి గొట్టిపాటి పేర్కొన్నారు.
క్యాంపులు పెట్టడం జరిగింది. ఎక్కడికక్కడ జలుబు, దబ్బు, దగ్గు ఇట్లాంటివన్నీ కూడా ఏ ఒక్క కొద్దిగా అనుమానం ఉన్నా సరే ఇమీడియట్గా వాళ్ళకి మెడికేషన్ చేయటం. అదేవిధంగా ఈసారి వాటర్ ఇవ్వటమే కాకుండా, వాటర్ సప్లై ఇవ్వటమే కాకుండా బాటిల్స్ ఇంకో ఒక ముందు చూపుతోటి వేడి నీళ్ళు, నీళ్ళన్నింటినీ కూడా వేడి చేసి వడపోసి అందరికి కూడా నీళ్లు అందించడం అనమాట. అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాం. ముందు ఏ ఒక్కరు కూడా ప్రాణ నష్టం జరగ జరగకూడదనే ఉద్దేశంతో తీసుకున్నాం. ముఖ్యంగా మీరు చూస్తూ ఉన్నారు, మనకైతే మూడు డిస్కమ్స్ ఉన్నాయి. విశాఖపట్నం పరిధిలో ఉన్న డిస్కము, అదేవిధంగా విజయవాడ పరిధిలో ఉన్న డిస్కమ్స్ ఉంటాయి. మచిలీపట్నం, బాపట్ల, చీరాల, పర్చూరు, అద్దంకి ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా మనకి విజయవాడ కింద వస్తుందన్నమాట. అదేవిధంగా కాకినాడ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, అనకాపల్లి, విశాఖపట్నం, శ్రీకాకుళం ఇవన్నీ కూడా ఈపీడీసీఎల్ కింద వస్తుంది. కొద్దిగా తుఫాన్ ప్రభావం తక్కువ ఉంది కాబట్టి తిరుపతి డివిజన్ నుంచి చాలా పెద్ద ఎత్తున పద్నాలుగు వందల నుంచి పదిహేను వందలు, ఫస్ట్ ఎనిమిది వందల మంది సరిపోతారు అనుకున్న తర్వాత తుఫాను తీవ్రతను దృష్టిలో పెట్టుకొని గాలిలు ఎక్కువగా ఉంటాయనే దానికోసం పదిహేను వందల మందిని అక్కడి నుంచి ఇక్కడ తీసుకొని వచ్చాం. మచిలీపట్నం ప్రాంతానికి కానీ, బాపట్ల కానీ, లేకపోతే మిగతా ఈస్ట్ వెస్ట్ అనకాపల్లి ఈ ప్రాంతాలకు అందరినీ తీసుకొని వచ్చేసి ఎప్పుడైతే తుఫాన్ తీరం దాటిందో ఇమ్మీడియట్గా మా ఆపరేషన్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసి ఎక్కడ కూడా సిబ్బందికి కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళకు కూడా ప్రికాషన్స్ తీసుకుంటూ ఎప్పటికప్పుడు బ్రహ్మాండంగా పనిచేసుకుంటూ వచ్చారనమాట. రెండు నుంచి మూడు రోజులు పట్టింది మొత్తం కంప్లీట్ చేసాము. వాటికి అందరు హౌస్ హోల్డర్స్ మొత్తానికి కూడా ఇమీడియట్గా డే అండ్ నైట్ పనిచేసి అందరు కూడా కరెంట్ ఇవ్వడం జరిగిందనమాట. అదే కాకుండా ఇవాళ నిన్న ఇవాళ నుంచి అగ్రికల్చరు, ఆక్వాకల్చరు, అదేవిధంగా గాలికి డ్యామేజ్ కాకుండా స్తంభాలు కొన్ని చోట్ల వంగిపోయి ఉండే వాటిని అన్నింటినీ సరి చేయటం ఈ రెండు రోజుల్లో మొత్తం కూడా కంప్లీట్ చేస్తాం. సాధారణ స్థితికి ఇరవై నాలుగు గంటల్లో తీసుకొచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇది కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారి నాయకత్వంలో ఇవన్నీ కూడా చేయడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున డ్యామేజ్ జరిగింది. మీరు చూస్తాం చూడండి ఒకసారి, పన్నెండు వేల ఐదు వందల పోల్స్ పైన డ్యామేజ్ అయింది. అన్నింటిని కూడా కొత్త పోల్స్ రీప్లేస్ చేశాము. దాదాపు రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు కండక్టర్ మొత్తం డ్యామేజ్ అయింది. అవన్నీ కూడా వేయటం జరిగింది అనమాట. ట్రాన్స్ఫార్మర్లు దాదాపు రెండు వేల ఐదు వందల ఐదు వందల నుంచి మూడు వేల ట్రాన్స్ఫార్మర్లు దెబ్బతిన్నాయి. అన్నింటిని కూడా రీప్లేస్ చేసాం. చాలా పెద్ద ఎత్తున మొత్తం ఎక్కడ ఏది జరిగినా సరే ఇమీడియట్గా రీప్లేస్ చేయటం, చెట్లు ఎక్కడెక్కడ ఎక్కడ చాలా పెద్ద ఎత్తున గాలి రావటం వల్ల చెట్లు వచ్చే స్తంభాల మీద పడి ఇరిగిపోయి ఎమ్మటే డ్యామేజ్ అవటం, ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఎమ్మటే మేము ఇంటిమేట్ చేసాం. ఎమ్మటే ఈ ఈ ఫలానా చాట స్తంభం పడింది, ఒక నాలుగు గంటలు పడుతుంది, మీరు కొద్దిగా వెయిట్ చేయండి అని చెప్పి ఇమీడియట్గా అక్కడ మనుషులు పంపించడం, స్థానికులు సహాయం తీసుకున్నాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా జనసేన, బీజేపీ కార్యకర్తలు అందరూ సహాయ సహకారాలు తీసుకుని మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఇమీడియట్గా చెట్లు నరికేయటం, ఇమీడియట్గా చెట్లు ఎక్కడన్నా అడ్డం పడితే అవి కట్ చేయటం, ఇమీడియట్గా దాన్ని రీస్టోర్ చేయటం, పవర్ ఇవ్వటం, ఇట్లాంటివన్నీ జరిగింది. కొన్నిసార్లు విపరీతంగా వర్షం ఉండటం అనేది నెల్లూరు జిల్లా ఉంది, కావలి ఉంది, అత్యధికంగా వర్షపాతం నమోదైంది. అందుకని ఆ ఏరియాలో ఎక్కడైతే ప్రమాదం వచ్చిందని తెలిసిందో ఆ ఏరియాలో ముందే మేము పవర్ షట్ డౌన్ చేసాం. పవర్ షట్ డౌన్ చేసి ప్రమా ప్రమాదాలు నివారించడం కోసం షట్ డౌన్ చేసాం. మచిలీపట్నంలో డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్లు వేగంగా గాలి వచ్చింది, అక్కడ పవర్ షట్ డౌన్ చేసాం. మంత్రి గారు వెంబటే పొద్దున్నే ఫోన్ చేసి ఇక్కడ ఇట్లా ప్రాబ్లం ఉందనగా నేను నేను కూడా వెళ్ళాను. ఒక డైరెక్టర్ని అక్కడ మచిలీపట్నంకి మన డిస్కమ్ నుంచి ఒక డైరెక్టర్ని పెట్టి అంతా అయిపోయిన తర్వాత పనంతా పూర్తి చేసి అందరికి పవర్ ఇచ్చిన తర్వాతే విజయవాడ రమ్మని చెప్పి ప్రతి ఒక్క ఆఫీసర్ని ప్రతి ఒక్క జిల్లాకేసి దగ్గరుండి పర్యవేక్షించమని చెప్పి చెప్పడం జరిగింది. ఇట్లాంటివన్నీ కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు డైరెక్షన్స్ ఇస్తూ ఉన్నారు. ప్రాణ నష్టం జరగకూడదు, ఇరవై నాలుగు గంటల్లోనే అందరికీ కరెంట్ ఇవ్వాలి, సాధారణ స్థితికి ప్రజలను తీసుకురావాలి అనే ఉద్దేశంతో.